డాక్టర్ జూలెన్ గారు ఇంప్లిమెంటేషన్ చేసిన మోస్ట్ మోస్ట్ పవర్ఫుల్ అయిన ఈ అడ్వాన్స్ హీలింగ్ టెక్నిక్ ద్వారా హాస్పిటల్లో ఏదైతే కొన్ని సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నారో వాళ్ళు యూజ్ చేస్తున్న రిజల్ట్ రాకపోగా డాక్టర్ జూలెన్ గారు త్రీ ఇయర్స్ లో టోటల్ గా మెంటల్ పేషెంట్స్ ని టోటల్ గా హీల్ చేశారు. ఈ అడ్వాన్స్ హోపోనోపోనో టెక్నిక్స్ ని యూజ్ చేసి వైద్య శాస్త్రంలో కన్నా బెటర్ గా ఇంప్లిమెంటేషన్ చేసి వాటిని రిజల్ట్ తీసుకొచ్చిన మోస్ట్ మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్ అయిన ఈ అడ్వాన్స్ హోపోనోపోనో టెక్నిక్స్ ని యూజ్ చేసి మీ లైఫ్ లో ఎదురవుతున్న హెల్త్ ఇష్యూస్ నుంచి మనం మెడిసిన్ యూజ్ చేసే దానికంటే ఈజీగా ఎఫర్ట్లెస్ గా ఎక్కువ రిజల్ట్ ని మనం ఎంతో తొందరగా హోపోనోపోనో ద్వారా రిలాక్స్నెస్ ని మనం తీసుకురావచ్చు. నేను అనేది ఇక్కడ టోటల్ గా మీరు మెడిసిన్ యూజ్ చేయకూడదని కాదు, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. హెడేక్ ఉంటుంది, సివియర్ గా హెడేక్ ఉన్న వాళ్ళు, లేకపోతే బీపీ గురించి కావచ్చు, షుగర్ గురించి కావచ్చు, డైలీ టాబ్లెట్ యూజ్ చేస్తారు. మీరు అలా టాబ్లెట్ యూజ్ చేసే దానికంటే మీరు హోపోనోపోనో రైట్ వేలో ప్రాక్టీస్ చేస్తూ ఈ మెడిసిన్ యూజ్ చేస్తే అతి తొందరగా రిజల్ట్ తీసుకురావచ్చు. ఎందుకోసం అంటే చాలా మంది పెరాలసిస్ స్టూడెంట్స్ కూడా నా దగ్గర మన కమ్యూనిటీలో ప్రాక్టీస్ చేస్తున్నారు. మీరు కనుక ఏవైనా హెల్త్ ఇష్యూస్ తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే రైట్ వేలో హోపోనోపోనో ప్రాక్టీస్ చేయండి. మీరు డైలీ ఫోర్ టాబ్లెట్ యూజ్ చేస్తే ఈజీగా వన్ టాబ్లెట్ కు రావచ్చు. కొన్ని రోజుల తర్వాత టోటల్ గా మెడిసిన్ బంద్ చేయొచ్చు. I will give hundred percent proven system. ఇది సర్టిఫైడ్ గా నిరూపించిన ఎంతో అద్భుతమైన హీలింగ్ టెక్నిక్ ని నేను నేర్చుకోవడం జరిగింది, ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను, నా కమ్యూనిటీలో ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఈ రోజు ఈ యూట్యూబ్ వీడియో చేయడానికి గల మెయిన్ ఉద్దేశం, మీరు కనుక ఏవైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టయితే ఈ వీడియో చూసిన తర్వాత టోటల్ గా మెడిసిన్ బంద్ చేసే ముందు కంపల్సరీగా మీ డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే మెడిసిన్ బంద్ చేయండి. కానీ మెడిసిన్ యూజ్ చేస్తూ కూడా ఈ యొక్క టెక్నిక్ ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. మీరు కనుక రైట్ వేలో ప్రాక్టీస్ చేసినట్టయితే ఈజీగా మీ యూజ్ చేసే మెడిసిన్ కోటాని తగ్గించవచ్చు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono plus advance law of attraction coach. మీరు కనుక రైట్ వేలో మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావాలంటే, ఈజీగా బయటికి రావాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ హోపోనోపోనో ఈ రోజు నుంచి మీ లైఫ్ లో ఒక పార్ట్ గా చేసుకోండి. మరి దానికోసం ఏం చేయాలంటే నెంబర్ వన్ రూల్ వచ్చేసి ప్రతి ఒక్కరు నోట్ చేసుకోండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్ లో నెంబర్ వన్ రూల్ అని టైప్ చేయండి. నెంబర్ వన్ రూల్ ఏంటి అని కనుక మీరు చూస్తున్నారా, కంపల్సరీగా ప్రతిరోజు morning evening one nought eight times ho'oponopono practice చేయాలి. ఎందుకోసం ప్రాక్టీస్ చేయాలంటే డాక్టర్ జూలెన్ గారు ఒక మెంటల్ హాస్పిటల్ ని టోటల్ గా హీల్ చేశారు. మీరు కనుక నమ్మాలనిపించే హవాయిన్ స్టేట్ సంబంధించి డాక్టర్ జూలెన్ గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి, చూడండి. రిపోర్ట్ చూసిన తర్వాతనే రైట్ వేలో ప్రాక్టీస్ చేయండి. ఎలా ప్రాక్టీస్ చేయాలి? ప్రతిరోజు one nought eight times I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Ho'oponopono prayer ని కంపల్సరీగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేయాలంటే I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love, ఇలా ఫైవ్ మినిట్స్ లో చదివినంత మాత్రాన రిజల్ట్ రాదు. I'm sorry, మీరు రియల్ గా ఏదైనా మిస్టేక్ చేస్తున్నప్పుడు మనం ఎలా ప్రాధేయపడతాం, అలా అంత ఎఫెక్ట్ గా మనం ఆ యొక్క ఎమోషన్ లో ఉండాలి. I'm really sorry. మీరు ఏదైనా ఇష్యూ ఫేస్ చేస్తున్నారు, అది హెల్త్, మనీ, రిలేషన్, కెరీర్, మీ లైఫ్ లో ఏ ప్రాబ్లం అయినా కావచ్చు. ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే మీరు ఏదో మిస్టేక్ చేశారు, మీ బాడీలో ఏదో కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీరు ఫీల్ అవ్వాలి. గుండె పైన చేపెట్టుకొని I'm sorry, A problem అయితే ఆ ప్రాబ్లం గురించి ఆలోచిస్తారు. I'm sorry, నా హెల్త్ ఇష్యూస్ గురించి మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే హెల్త్ ఇష్యూస్ గురించి ఆలోచిస్తారు. I'm sorry, really really sorry, please forgive me, దయచేసి నన్ను క్షమించండి, నా మిస్టేక్స్ అన్నిటిని ఫర్గివ్ చేయండి, thank you so much. Thank you అని ఎప్పుడు చెప్తారు? నాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసినందుకు thank you, I love you, I love you universe, నాకు ఎంతో సపోర్ట్ చేసిన. I'm sorry, please forgive me, thank you, I love you. One nought eight times కంపల్సరీగా ప్రాక్టీస్ చేయండి. ఎందుకోసం ప్రాక్టీస్ చేయాలంటే మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ ని హీల్ చేయడానికి ఇది మోస్ట్ మోస్ట్ పవర్ఫుల్ అయిన వర్డ్స్. మనం వర్డ్స్ గురించి చాలా వీడియోలో చూసాం. డాక్టర్ మసారో గారు వాటర్ పైన ఎక్స్పెరిమెంట్ చేసి ఆ వర్డ్స్ ఏవైతే యూజ్ చేస్తున్నారో ఆ వర్డ్స్ ఆ వాటర్ ని అబ్జర్వ్ చేసుకుంటున్నాయి. మన బాడీలో సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉన్నాయి. ఆ సెవెంటీ పర్సెంట్ వాటర్ లో ఎన్ని నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నాం డైలీ మనకు తెలియదు. మరి అవన్నిటి నుంచి బయటికి రావాలంటే ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ ఎలా చేయాలి? కంపల్సరీగా I'm sorry, please forgive me, thank you, I love you one nought eight times కంపల్సరీగా twelve to fifteen minutes time పడుతుంది. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీగా నెంబర్ వన్ రూల్ కింద ప్రాక్టీస్ చేయండి. సెకండ్ వచ్చేసి మీరు ఏదైతే వేరే వాళ్ళ గురించి లేదా వేరే వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేసి మీ గురించి నెగిటివ్ గా మాట్లాడినా దేని గురించి కూడా మీరు నెగిటివ్ గా ఆలోచించడం ఈ రోజు నుంచి బంద్ చేయండి. వేరే వాళ్ళ గురించి అయినా మీ గురించి వేరే వాళ్ళు అంటే ఒకవేళ మీ మిస్టేక్ లేకుండా వేరే వాళ్ళు మిమ్మల్ని అంటున్నా కానీ వాళ్ళ గురించి కూడా మీరు నెగిటివ్ గా ఆలోచించడం బంద్ చేయండి. మీ థాట్స్ ఏవైతే ఉంటాయో వాటి ఎఫెక్ట్ అనేది మీ లైఫ్ లో ఎదురవుతూ ఉంటుంది. మీ థాట్స్, మీ వర్డ్స్, మీ యొక్క ఫీలింగ్స్, మీ యాక్షన్ రూపంలో రిజల్ట్ మీ లైఫ్ లో రావడం జరుగుతుంది. కాబట్టి మీ థాట్స్ ని పాజిటివ్ గా ఉంచుకోవాలంటే కంపల్సరీగా thank you. ప్రతిసారి గ్రాటిట్యూడ్ తో డేని పాజిటివ్ గా స్టార్ట్ చేయాలి. ఏవైతే నెగిటివ్ వర్డ్స్ వేరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా వాటిని బంద్ చేయాలి. థర్డ్ లో మనం ఏంటి, గ్రాటిట్యూడ్ మూడ్ లో ఉండాలి. గ్రాటిట్యూడ్ తో ఎలా ఉండాలి? మీరు హెల్త్ గురించి మీ బాడీలో చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చింది, మీ యొక్క హ్యాండ్ పనిచేయట్లేదు, టోటల్ గా మీ బాడీ అయితే మీకు పనిచేస్తుంది కదా, దాని గురించి గ్రాటిట్యూడ్ గా ఉండాలి. Thank you my body, నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నందుకు, నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నందుకు thank you my body. నా బాడీ ఎంతో ఫుడ్ డైజెషన్ చేస్తుంది, నేను చూడగలుగుతున్నాను, నేను వినగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను, నేను రాయగలుగుతున్నాను, నేను నడవగలుగుతున్నాను. ఏవైతే మీ బాడీలో ఇష్యూస్ ఉన్నాయో అవన్నిటిలో ఏవైతే పాజిటివ్ గా ఉన్నాయో, ఏదో వన్ ఏరియాలో టూ ఏరియాలో ఇష్యూ ఫేస్ చేస్తుంటాం, మరి మిగతా ఏరియాస్ గురించి కంపల్సరీగా పాజిటివ్ గా పాజిటివ్ గా పాజిటివ్ గా గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయాలి.
దాంతో పాటు మీరు హెల్త్ ఇష్యూస్ గురించి చూసారు, మనీ గురించి మీరు వేరే సోర్స్ ఆఫ్ మనీ గురించి ఉంటుంది. ఆ ఏరియాలో ఒక ప్లేస్ లో వరకు మనీ ఇచ్చి రిటర్న్ రావట్లేదు, మిగతా మనీ మీ దగ్గర ఉంది కదా, దాని గురించి నెగిటివ్ గా ఆలోచించకూడదు. Thank you money, నాకు ఎంతో హెల్ప్ చేసినంత, ఒక మంచి డ్రీమ్ హౌస్, నా పిల్లల గురించి, నా ఫ్యామిలీ గురించి, నా హెల్త్ గురించి, అన్నిటి గురించి నేను చూసుకోగలుగుతున్నాను. Thank you so much. ఏదైతే ఉందో దానికి హండ్రెడ్ పర్సెంట్ దయచేసి గ్రాటిట్యూడ్ గా ఫీల్ అవ్వండి. ఈ నెంబర్ వన్ నెంబర్ త్రీ రూల్లో ఇది కంపల్సరీగా ఇంప్లిమెంటేషన్ చేయండి. కంపల్సరీగా మీరు ఫోర్త్ రూల్లో వచ్చేసి ప్రతిరోజు మీరు ఏవైతే గోల్స్ అనుకుంటున్నారో ఆ గోల్స్ అన్ని అచీవ్ అయినట్టు, ఆల్రెడీ మీరు ఆ గోల్స్ అచీవ్ అయ్యారు. మీరు ఏదైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నారో ఆ హెల్త్ ఇష్యూస్ ఫ్రీ అయ్యారు. మీరు ఏదైతే డ్రీమ్ మనీ గోల్ ఉంది ఆ మనీ గోల్ ని అట్రాక్ట్ చేసుకున్నారు. ఏదైతే కెరీర్ ఉంది ఆ కెరీర్ లో సెట్ చేసుకున్నారు. ఏవైతే రిలేషన్షిప్స్ ఉన్నాయో ఆ రిలేషన్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకున్నారు. వాటి గురించి పాజిటివ్ గా ఆలోచించండి. అండ్ అదే విధంగా ఒకవేళ మీరు హెల్త్ ఇష్యూస్ గురించి ఉంటున్నట్టయితే వీటితో పాటు డైలీ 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 ప్రాక్టీస్ చేయాల్సింది ho'oponopono one nought eight times conversation గా హోపోనోపోనో ప్రాక్టీస్ చేయండి. అండ్ ఫిఫ్త్ రూల్లో ప్రతిరోజు ఈఎఫ్టి ప్రాక్టీస్ చేయండి. ఈఎఫ్టి అంటే emotional freedom technique. E F T practice చేయడం ద్వారా మనలో సైకాలజికల్గా అండ్ అదే విధంగా మనలో ఉన్న నెగిటివ్ గా ఏవైతే బ్లాకేజెస్ ఉంటాయో ఆ బ్లాకేజెస్ ని మనం ట్యాప్ చేసినప్పుడు ఈ మెలోడిక్ పాయింట్స్ ని మనం ఇలా ట్యాప్ చేస్తూ ఉంటాం ఈఎఫ్టి ద్వారా. ఇలా ట్యాప్ చేసినప్పుడు ఏమవుతుందంటే హై ఎనర్జీ రిలీజ్ అవుతుంది, హై ఫ్రీక్వెన్సీ రిలీజ్ అవుతుంది. హై ఫ్రీక్వెన్సీ రిలీజ్ అయినప్పుడు ఆ ఎనర్జీ ద్వారా మనలో ఉన్న నెగిటివ్ ని టోటల్ గా హీల్ చేయడం జరుగుతుంది. మనం ఎంతో రిలాక్స్డ్ గా, పాజిటివ్ గా, ఎంతో మోటివేషన్ గా ఉండగలుగుతాం. కాబట్టి ప్రతిరోజు మీరు చేయవలసింది one nought eight times ho'oponopono practice చేయండి. వేరే వాళ్ళ గురించి నెగిటివ్ మాట్లాడే దగ్గర థ్యాంక్ఫుల్ గా ఫీల్ అవ్వండి. వేరే వాళ్ళు మిస్టేక్ చేసినా, మీ వల్ల వేరే వాళ్ళ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, ఎవరి గురించి అయినా థ్యాంక్ఫుల్ గా ఫీల్ అవ్వండి. మీరు ఏదైతే పాజిటివ్ గా ఫీల్ అవుతున్నారో దానికి గ్రాటిట్యూడ్ గా ఉండండి. ఆల్రెడీ మీ దగ్గర ఉన్న దానికి గ్రాటిట్యూడ్ గా ఫీల్ అవ్వండి. అండ్ అదే విధంగా ప్రతిరోజు మీరు ఏవైతే గోల్స్ అనుకుంటున్నారో ఆ గోల్స్ గురించి కాసేపు విజువలైజేషన్ చేసుకోండి, ఆ గోల్ అచీవ్ అయినట్టు. అండ్ మీరు హెల్త్ ఇష్యూస్ నుంచి బయటకు రావాలి, మీ మెడిసిన్ కూడా తగ్గించుకోవాలి, మెడిసిన్ టోటల్ గా పనిచేయచ్చు హండ్రెడ్ పర్సెంట్. దానికోసం మీరు ఈ హోపోనోపోనో ప్రాక్టీస్ చేయండి అండ్ ఈఎఫ్టి ప్రాక్టీస్ చేయండి. ఈఎఫ్టి ప్రాక్టీస్ చేయడం ఈజీగా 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 మీ ఎనర్జీ లెవెల్ పెంచుకోగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ బాక్స్ లో హోపోనోపోనో అని టైప్ చేయండి. Thank you so much, I love you all. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఈ వీడియోలో వన్ పర్సెంట్ మీకు ఇంప్లిమెంటేషన్ చేయాలి, మీ లైఫ్ లో యూజ్ అయ్యే పాయింట్ అనిపించిన కంపల్సరీగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, I love you all. I'm sorry, please forgive me. Thank you, I love you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.